Janavari 16 నుండి మొదలుకొని Janavari 30 వరకు కూడా ఈ యొక్క మకర రాశి వారికి జీవితంలో ఉండేటటువంటి ఈ మార్పును ఎవ్వరూ కూడా ఆపలేరు. ఒక వ్యక్తి వారి జీవితంలోకి రహస్యంగా చొరపడి వారి జీవితాన్నే ఒక అద్భుతంగా సృష్టించబోతూ ఉన్నారు. మకర రాశి వారికి ఖచ్చితంగా కనీ విని ఎరగని ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. మకర రాశి వారి యొక్క పూర్తి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, మకర రాశి వారికి జీవిత గమ్యం ఎలా ఉంటుంది, మకర రాశి వారికి వచ్చేటటువంటి ధనలాభం ఎలా ఉంది, అలానే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వీరికి ఏ యోగం అనేది ఉంది, అలానే వీరికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క మకర రాశి వారికి ఒకేసారి వీరికి ఒక శిశు పుష్య యోగం అనేది ఏర్పడడం జరిగింది. ఈ యోగం వల్ల వీరు ఖచ్చితంగా అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. ఇక మకర రాశి వారి యొక్క పాదాలను గమనించినట్లయితే గనక ఉత్తరాషాఢ 1, 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులని మకర రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ మకర రాశి వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మకర రాశి వారి యొక్క గణనీయమైనటువంటి మార్పులు అనేవి సవాళ్లను తెస్తుంది. ఇక మకర రాశి వారికి ఏలినాటి శని పూర్తవుతుంది. అందువల్ల వీరికి ఒక మంచి యోగం ఏర్పడుతుంది. అంతేకాదు అవకాశాలు మరియు అడ్డంకులు తొలగిపోతాయి. శని సంవత్సరం మొత్తం కూడా వీరికి అనుకూలంగా ఉంటారు. అంటే వీరికి మంచి యోగాన్ని ఏర్పరుస్తారు. అంతేకాదు పై ప్రభావం ఉంటుంది. మీన రాశిలో మూడవ ఇంట్లో రాహు ఉండటం వల్ల వీరు ధైర్యం, సోదరులతో సంబంధాలు మరియు సంభాషణ నైపుణ్యాలపై దృష్టి పెడతారు. అంతేకాదు మకర రాశి వారికి ప్రేమ విషయంలో కావచ్చు, అలానే ఇతర విషయాలలో మంచి పురోగతి కూడా సాధించబోతూ ఉన్నారు. అంతేకాదు మకర రాశి వారు అద్భుతమైనటువంటి మనోధైర్యంతో ముందుకు సాగిపోతారు. ఓపికతో మరియు స్థిరమైనటువంటి విధానంతో పని చేయవలసి ఉంటుంది. కానీ ఓపికను మీరు అంటే ఓపిక లేకపోతే మాత్రం చాలా కష్టమని చెప్పుకోవచ్చు. దేనినైనా ఓపికతో అధిగమించాలి. కార్యాలయంలో క్రమశిక్షణతో కూడినటువంటి సంభాషణపై దృష్టి పెడతారు. అంతేకాదు మూడవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల మీకు ధైర్యం మరియు వ్యూహాత్మక సంభాషణ చేసే శక్తి కలుగుతాయి. సహోద్యోగులతో మరియు పై అధికారులతో మంచి సంబంధాలు ఏర్పరచుకుంటారు. అయితే అనవసరమైనటువంటి రిస్క్ని తీసుకోకూడదు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టడం కంటే చేస్తున్న ఉద్యోగాన్ని మరింత మెరుగుపరుచుకోవటంపై దృష్టిని పెట్టడం మంచిది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క Makara రాశి వారికి అంటే బాధ్యతలు పెరుగుతాయి. కొన్ని ఉద్యోగంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, బాధ్యతలు పెరుగుతాయి. అలానే అనుకూలమైనటువంటి మార్పులు కూడా ఉంటాయి. అయితే మే నుంచి రాహు గోచారం రెండవ ఇంట్లో ఉండటం వలన ఉద్యోగంలో వచ్చే సవాళ్లను ఎదుర్కోవటానికి మీరు ఓపికగా మనోధైర్యంతో ఉండాలి. పని భారం పెరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు పై అధికారులు మీ యొక్క నుండి ఎక్కువ అంటే పనిని ఎక్కువగా ఆశించవచ్చు. దీనివల్ల మీకు ఒత్తిడి పెరుగుతుంది, ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. అయితే శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు ఓపికతో పనిచేయటం వల్ల మంచి ఫలితం వస్తుంది. అంతేకాదు, కొన్నిసార్లు మీ యొక్క పై అధికారులు మీ యొక్క పనితీరుని, మీ యొక్క ఓపికను, సహనాన్ని మెచ్చుకొని పొగడతారు కూడా. మే నెల తర్వాత గురువు ఆరవ ఇంట్లోకి వెళతాడు. ఈ సమయంలో మీలో కీర్తికాంక్ష పెరుగుతాయి అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా సరే మంచి కీర్తికాంక్ష పెరిగే అవకాశం అద్భుతంగా ఉంది. ఈ సమయంలో మీరు ఎక్కువగా పని చేయటం వల్ల మంచి గుర్తింపు కూడా రావటం జరుగుతుంది. ఉద్యోగస్తులకు మంచి పై స్థాయిలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలానే కొన్ని అవసరానికి తగినట్లుగా మాట్లాడటం నేర్చుకోవాలి. అనవసరమైనటువంటి మాటలు వదిలివేయాలి. అవసరం ఉన్న చోటు మాత్రమే మాట్లాడాలి. కార్యాలయంలో వివాదాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఓపికతో, సహనంగా, తెలివితో మీరు ఆ యొక్క దానిని అధిగమించవలసి ఉంటుంది. అంతేకాకుండా రెండవ ఇంట్లో రాహు గోచారం కారణంగా మీ మాట తీరులో కఠినత్వం మరియు అహంకార భావం కూడా కనిపించవచ్చు. ఆ యొక్క అహంకార భావాన్ని పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. దీని కారణంగా కొన్నిసార్లు మీ యొక్క సహోద్యోగులకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు మీరు మీ యొక్క ఉద్యోగంపై దృష్టిని పెట్టవలసి ఉంటుంది. అంతేకాకుండా వృత్తిలో అభివృద్ధి సాధించడానికి మీరు ఒక కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవాలి. వ్యూహాత్మక ప్రణాళిక వేసుకోవాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. తెలివితో వివాదాలను పరిష్కరించుకోవాలి. ప్రయత్నాలు అన్నీ కూడా కలిసి రావాలి అంటే ఖచ్చితంగా తెలివిగా ఆలోచించాలి. మీరు అడ్డంకులను జయించి స్థిరత్వాన్ని కొనసాగించవలసి ఉంటుంది. ఈ సంవత్సరం మంచిగా ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ద్వితీయార్థంలో ఉద్యోగపరంగా కొత్త అవకాశాలు రావటమే కాకుండా వాటి యొక్క నిలుపుకునే అంటే అవకాశాలు వస్తాయి, కానీ వాటిని నిలుపుకునేటటువంటి బాధ్యత మీపై ఉంటుంది. మీరు కృషి చేయవలసి ఉంటుంది. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అన్నా, విదేశాలకు వెళ్ళి ఉద్యోగరీత్యా అంటే మకర రాశి వారు విదేశాలకు వెళ్ళి ఎవరైతే స్థిరపడాలి అనుకుంటున్నారో వారు ప్రయత్నాలు చేయవచ్చు, అనుకూలంగా ఉంటాయి. ఇక వ్యక్తిగత మరియు వృత్తి పరమైనటువంటి బాధ్యతల మధ్య సమతుల్యత ఉండేలా చూసుకోవాలి. మీ యొక్క సంభాషణ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలి. తొందరపడవద్దు. అభివృద్ధి సాధించాలి అంటే తొందరపాటు పనికిరాదు. పెట్టుబడులు పెట్టడం మరియు అనవసర ఖర్చులకు దూరంగా ఉండాలి. చాలా వరకు మీరు తెలివైనటువంటి నిర్ణయాలను తీసుకోవాలి. బడ్జెట్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. కనుక పెట్టుబడి పెట్టడం వంటివి రిస్కులు తీసుకోకూడదు. మకర రాశి వారు ఏదైనా ఒక నూతనంగా అధికమైనటువంటి డబ్బుని ఖర్చు చేయాలి అనుకుంటే చాలా ఆలోచించాలి. అనుభవజ్ఞులైనటువంటి వారి దగ్గర సలహాలు సూచన మేరకు నడుచుకోవాలి. అంతేకాదు, మీ యొక్క మకర రాశి వారికి ఒక వ్యక్తి వీరికి రహస్యంగా ఇష్టపడి వీరి జీవితాన్ని సెటిల్ చేయాలి అనుకుంటూ ఉన్నారు. ఆ వ్యక్తి కారణంగా వీరు అద్భుతాలను సృష్టిస్తారు. ఏ వ్యక్తి అయితే మీ జీవితంలోకి వచ్చి మీ యొక్క ఎదుగుదలని చూడాలి అనుకుంటున్నారో, మీకు ప్రతి విషయంలో కూడా వెంటే ఉంటున్నారు అంటే మీరు ఎప్పుడు ఎప్పుడు ఎదుగుతారా, ఆ యొక్క ఎదుగుదలని చూసి సంతోషంగా ఉంటామా అని మీ యొక్క కొంతమంది ఎదురుచూస్తూ ఉన్నారు. వారు మీ జీవితంలోకి రాగానే మీ యొక్క జీవితం పూర్తిగా సెటిల్ అవుతుంది. ఖచ్చితంగా మీ జీవితంలో ఉండేటటువంటి కొన్ని రకాల దరిద్రాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక మకర రాశి వారికి గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో అంటే Janavari 16 నుండి 30 వరకు కూడా ఎప్పుడు మీ దశ మారి ఎప్పుడు మీకు అదృష్టం ఏ విధంగా కలిసి వస్తుందో తెలియకుండానే వచ్చేస్తూ ఉంటుంది. అలా వీరి యొక్క గోచారం ప్రకారం చూసుకుంటే అదృష్టం ఎప్పుడైనా వీరి ఇంటి తలుపు తట్టవచ్చు. మీరు కొన్నిసార్లు మట్టి ముట్టిన బంగారంగా మారే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కనుక ఈ యొక్క మకర రాశి వారికి అద్భుతమైన గోచారం ఉంది. వీరు చేయవలసిన దేవతారాధన వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామిని పూజించండి. సకల దరిద్రాల నుండి విముక్తి లభిస్తాయి. ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా మకర రాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.